వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 857వ వినిపించే కథ VK 857 doctor M Suguna Rao గారి కథ CODE RED వింటారు. ఈ కథ స్వాతి సాహస కథల పోటీలో ₹10,000 బహుమతి పొందిన కథ. దేశం కోసం కథల సిరీస్ కథ. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత డాక్టర్ ఎం సుగుణరావు గారు వెటర్నరీ సైన్స్లో మాస్టర్స్ డిగ్రీ చేశారు. భారత ప్రభుత్వ రంగ బీమా సంస్థలో స్కేల్ 4 అధికారిగా పదవీ విరమణ గావించారు. రాసిన 350 కథల్లో 143 కథలకు బహుమతులు వచ్చాయి. ఈ మధ్యనే అన్వీక్షికి ఉగాది నవలల పోటీలో ఫైనల్ డయాగ్నోసిస్ అనే నవలకు ప్రోత్సాహక బహుమతి, స్వాతి వీక్లీ నవలల పోటీలో గతంలో మరుగేలరా అనే నవలకు, ఈ మధ్యనే ఏడు గుర్రాల సూర్యుడు అనే నవలకు ₹1,00,000 బహుమతి లభించింది. ఆకాశంలో ఒక నక్షత్రం కథ ఇంగ్లీష్ నాటకంగా మలచబడి టాటా లిట్ ఫెస్ట్ సుల్తాన్ పదాంశి అంతర్జాతీయ నాటక పోటీలలో ద్వితీయ బహుమతి పొందింది. ఇటీవలే తానా బాలల నవలల పోటీలో అలీబాబా ఐదుగురు స్నేహితులు నవలకు బహుమతి వచ్చింది. జాబిలి మీద సంతకం, నేలకు దిగిన నక్షత్రం, ఆకాశంలో ఒక నక్షత్రం, సుగుణ కథాభిరామ డాక్టర్ ఎం సుగుణరావు బహుమతి కథలు అనే 4 కథా సంపుటాలు వెలువడ్డాయి. కథలపై ఆంధ్ర యూనివర్సిటీలో ఇద్దరు విద్యార్థులు PhD, ఇద్దరు విద్యార్థులు ఎంఫిల్ సాధించారు. దండెన్రాజు ఫౌండేషన్ కథామయుడు పురస్కారం, తటవర్తి భారతి సాహితీ పురస్కారం, 2020లో స్వాతి అనిల్ అవార్డు బహుమతి కథ క్షమాభిక్షకి ఆ సంవత్సరం కథా సామ్రాట్ గౌరవం, ఇప్పుడు సుమతి సాహితీ సామ్రాట్ పురస్కారం వారందుకున్న పురస్కారాలు. జీవిత స్పర్శ కలిగించే కథలు చదవడం, రాయడం ఇష్టమనే డాక్టర్ ఎం సుగుణరావు గారి కథ ఇప్పుడు విందాం.
కళ్ళ మీద 100 కేజీల బరువున్నట్టు, రెప్పల్ని దారంతో కట్టేసినట్టు మూసుకున్న కళ్లను తెరవలేకపోతున్నాడు కుమార్. ఛాతీకి ఏదో తగులుతోంది. ఒళ్ళంతా కోసేసినట్టుగా ఉంది. మళ్ళీ ఎవరో మీద పడుతున్నారు. ఒరేయ్, ఎవర్రా ఎవర్రా మీదకొస్తున్నారు? ఇంతకీ తను ఎక్కడున్నాడు? ఏదో ఉక్కిరి బిక్కిరిగా ఉంది. తను అరిచినా ఎవరు నోరు మెదపరేంటి? అంతా మోగునము పట్టారు. ఏమైంది వీళ్ళందరికీ? అసలు తనకేమైంది? ఊపిరి పీల్చటానికి కష్టంగా ఉంది. దానికి తోడు వంటి మీద 100 కేజీల బరువు, 4 పొరలున్న జాకెట్టు, నెత్తికి క్యాపు, సన్ గ్లాసెస్, కాళ్లకి రబ్బర్ ఇన్సులేటెడ్ బూట్లు. కుమార్ జ్ఞాపకం తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. తను ఇప్పుడు కార్గిల్లో ఉన్నాడు. మిలిటరీ పోస్టులో చేరి వారమైంది. తను డాక్టరు. ఆర్మ్డ్ ఫోర్సెస్ మెడికల్ కాలేజీలో చదివి కాలేజీలోని ఆఖరి సంవత్సరంలో లెఫ్టినెంట్ అయ్యాడు. ఇప్పుడు కార్గిల్లో ఈ మిలిటరీ పోస్టులో తను మేజర్. ఇక్కడ ఈ శీతాకాలంలో శరీరాన్ని గడ్డ కట్టించే మైనస్ డిగ్రీల వాతావరణం. చేతులకు హ్యాండ్ గ్లౌస్ లేకుండా ఏం పట్టుకున్నా ఆ అతి శీతలతకు దేహభాగం తెగి పడిపోతుంది. అలాంటి కార్గిల్లో దేశరక్షణ కోసం పాటుపడుతున్న వందలాది సైనికులు నిరంతరం ఏదో ప్రమాదానికి లోనవుతున్నారు. క్షణం క్షణం జాగరూకతతో ఉన్న శత్రువుల దొంగ దెబ్బకు బలవుతున్నారు. నిరంతరం మంచు కురిసే నేపథ్యం. ఇక్కడ పండుగలు, నిర్ణీత పనిగంటలు, సెలవులు లేవు. కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఇబ్బందే. ఇక్కడ ముగ్గురు శత్రువులు. ప్రకృతితో పాటు ఒకవైపు పాక్ ఆక్రమిత కాశ్మీరు నుండి పాక్ సైన్యం, మరొక వైపు తూర్పు చైనా. వీటితో పాటు ఆరోగ్య సమస్యలు. శరీరంలో ఎక్కువగా తయారయ్యే ఇన్సులిన్, ప్రమాద స్థాయిని దాటే థైరాయిడ్ గ్రంథి స్రావాలు, రక్తంలో పెరిగే గ్లూకోజు స్థాయి, నెత్తురును చల్లబరిచే చలైతే పౌరుషం మాత్రం చల్లబడకూడదు. చంపడం లేదా చావడం. సైనికులు పహారా కాయడం అంటే ప్రాణాలను పణంగా పెట్టడం. ఈ క్రమంలో ఏం జరిగింది?
మంచు తుఫాను తాకిడికి సైనికులు చాలామంది జబ్బుపడ్డారు. అత్యవసర చికిత్సలు మొదలయ్యాయి. అందరూ అదే పనిలో ఉన్నారు. తన పర్యవేక్షణలో తాత్కాలికంగా ఏర్పాటైన ఆరోగ్య శిబిరంలో రోగులకు బీపీ చూడటం, పల్స్ చెక్ చేయడం, అత్యవసర చికిత్స కావాల్సిన వారిని హెలికాప్టర్లో తరలించటం. తాము అంతా ఈ హడావిడిలో ఉండగానే ఎదురుగా ఉన్న శత్రు శిబిరం మిలిటరీ పోస్టు నుండి షెల్లింగ్ మొదలైంది. అంటే ఫిరంగి దాడి. అంతా వైద్య శిబిరంతో కంగారు పడుతున్న సమయంలో ఈ దొంగ దెబ్బ. ఈ దాడి నుంచి రక్షించుకోవడానికి, ప్రతిఘటించడానికి పహారా సైనికులు అలర్ట్ అయ్యారు. ఫిరంగి పేల్చిన వారు తమ ఆరోగ్య శిబిరాన్ని చుట్టుముట్టారు. కన్ను మూసి తెరిచేలోగా ఏదో తెల్లటి పొగలాంటి రసాయనిక వాయువు ఆ చుట్టుపక్కల వ్యాపించింది. కొందరు ఫిరంగుల శబ్దానికి పడుకుండిపోయారు. పహారా సైనికులు, సెంట్రీలు, వైద్య సిబ్బంది మాత్రం అలర్ట్ కావడం కోసం నిలుచుండిపోయారు. ఫిరంగి నుంచి వచ్చిన పేలుడు శకలాలు తనకు శరీరంలో ఎక్కడో గుచ్చుకున్నట్టు లీలగా జ్ఞాపకం. ఇప్పుడు మెలకువ వచ్చింది. ఫిరంగి పేలుడు జరిగి ఎంతసేపు అయి ఉంటుందో? అంతా నిశ్శబ్దం. బాంబు దాడికి కలిగిన షాక్ లేదా గాయాల వలన రక్తం కారడంతో తను ఇలా అపస్మారక స్థితిలో ఉండిపోయాడా? ఇంతలో ఎవరో వస్తున్న చప్పుడు. మెల్లగా చీకటి తెరలు. సాయంకాలం గడుస్తోంది. నిశీధిలోకి ప్రయాణిస్తోంది కాలం. బలంగా కళ్ళు మిరుమిట్లు గొలిపేటి ఒక వెలుగు, ఒక టార్చ్ లైటు బాగా తీక్షణంగా కాంతిని ప్రసరింపజేస్తోంది. అది ముఖం మీద పడింది. ఏవో మాటలు వినిపిస్తున్నాయి. అందరూ చనిపోయారా? చావని వాళ్ళని చంపేద్దాం. ఉర్దూలో అనుకుంటున్న మాటలు అర్థమైంది కుమార్కి. గుండె ఆగినంత పనైంది. శత్రు సైనికుడు బ్రతుకున్న వాళ్లను పరీక్ష చేస్తున్నాడు. చంపేద్దామని ఒక్కొక్కరిని తనిఖీ చేసుకుంటూ వెళ్తున్నట్టున్నాడు. కుమార్ ఊపిరి బిగబట్టాడు. తాను చచ్చినట్టు పడుండాలి. ప్రతిరోజూ చేసే ప్రాణాయామం గుర్తుకొచ్చింది. కడుపు నిండా గాలి పీల్చుకోవాలి, వదలాలి. అయితే ఇప్పుడు తాను గాలి మాత్రం పీల్చుకుని ఊపిరి బిగబట్టాడు. అంతే, చలనం లేకుండా అలాగే ఉండిపోయాడు. నిమిషం సేపు వాడు పరిశీలనగా ముఖం కేసి చూసి గట్టిగా మెడపై తన్నాడు. కళ్ళు బైర్లు కమ్మాయి. అదృష్టవశాత్తు గొంతు దాటిన కేక బయటికి రాలేదు. మళ్ళీ అపస్మారకం.
ఏదో అడుగుల చప్పుడు, చిరపరిచితమైన స్వరాలు. తాను ఇంతకీ బతికే ఉన్నాడా? మెడ దగ్గర చాలా నొప్పి, ఊపిరి పీల్చటం కష్టంగా ఉంది. వచ్చిన వాళ్ళు మనవారేనా? ఆలోచనలో పడ్డాడు. మెల్లగా ఆ శబ్దాలకేసి మనసు పెట్టాడు. వచ్చిన వాళ్ళు ట్రయేజ్ అంటున్నారు. ట్రయేజ్ అంటే యుద్ధాలు, భూకంపాలు, వరదలు వచ్చినప్పుడు అధిక సంఖ్యలో క్షతగాత్రులు ఉంటే వారిలో అత్యవసరంగా వైద్యం అందవలసిన వారిని మిగతా వారి నుంచి వేరుపరచటం, వైద్య సహాయం అందజేయటం. గతంలో డాక్టర్గా తను చేసిన ట్రయేజ్ ప్రక్రియ గుర్తుకొచ్చింది లీలగా. తక్కువ సమయంలో ఎక్కువ మందిని బ్రతికించాలి, అందుకోసం కోడ్లు ఉపయోగిస్తారు. Code RED, ఈ రెడ్ ట్యాగ్ వేసిన వారికి వెంటనే వైద్య సహాయం అందాలి, వారు బ్రతికే అవకాశం ఎక్కువ. కోడ్ ఎల్లో, వీరికి ప్రమాదం లేదు, చికిత్స ఆలస్యం అయినా ఇబ్బంది లేదు. కోడ్ గ్రీన్, ఈ గ్రీన్ ట్యాగ్ వారికి మరింత సమయం ఉంటుంది, తర్వాత చికిత్స ఇవ్వవచ్చు. కోడ్ బ్లాక్, బ్లాక్ ట్యాగ్ వేశారంటే ఆ వ్యక్తి చనిపోయిన వాడై ఉంటాడు, లేదా చికిత్స చేసినా ఇక బతకడు అని అర్థం. కుమార్ మనసులో గతంలో తను చేపట్టిన ట్రయజ్లోని దృశ్యాలు కళ్ల ముందు మెదిలాయి. ఇప్పుడు తను ఉన్న పరిస్థితులలో తనకు రెడ్ ట్యాగ్ వెయ్యాలి, తనకు వెంటనే చికిత్స అందించాలి. అయితే ఆ విషయం వాళ్ళకెలా తెలుస్తుంది? తను శవాల మధ్య ఉన్నాడు. తను ఎంత అరిచినా ఎవరూ నోరు మెదపటం లేదంటే తన చుట్టుపక్కల వాళ్ళంతా చనిపోయారన్నమాటే కదా. తను శవాల గుట్టలో ఉన్నాడు, ఒక శవంలాగా. తను అరిచి చెబుదామన్న గొంతు మీద తగిలిన బలమైన దెబ్బతో గొంతు పెగలడం లేదు. ఎవరో అంటున్న మాటలు మరింత కృంగదీశాయి. అయ్యో, డాక్టర్ కుమార్తో సహా 30 మందికి బ్లాక్ ట్యాగ్ వేశారా? అందరూ చనిపోయిన వాళ్లే. ఆ వ్యాన్లోకి బదిలీ చేశారా డెడ్ బాడీస్ని? My God, doctor Kumar అనబడే నేను డెడ్ బాడీగా మారిపోయానా? ఈ శవాల మధ్య ఉండటం వలన తనను శవంగా చేశారా? తనిప్పుడు వ్యాన్లో ఉన్నాడా? అంటే మార్చురీకా?
కుమార్ మెదడు మరింత మొద్దుబారింది. అయ్యో, అదేమిటి? కొద్దిసేపటి క్రితం తను చనిపోయినట్టు నటించాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ పాత్ర నుంచి బ్రతుకున్న పాత్రలోకి పరకాయ ప్రవేశం చేయాలా? ఇప్పుడు వారికి తను బతుకున్నట్టు రుజువు చేయాలి. ఎలా? ఎలా? మనసు పనిచేయడం మానేసింది. దానికి ఇప్పుడు పని పెట్టాలి. ఒకవైపు మత్తుగా ఉంది. కళ్ళు మరీ మూసుకుపోతున్నాయి. అయ్యో, ఎంతో మందికి ప్రాణం పోసిన డాక్టర్ కుమార్ ఇప్పుడు విగతజీవిగా బ్లాక్ టాగుతో ఉన్నాడు. అతడిని రక్షించే దశ దాటిపోయిందనుకుంటా. చనిపోయిన వాళ్లను వదిలేసి బతుకున్న వాళ్లను ఆ శత్రు మిలిటరీ పోస్టు సైనికులు చంపబోతుంటే తాము సమయానికి ప్రతిఘటించాము. వారు తక్కువ సంఖ్యలో ఉండటంతో అక్కడి నుంచి పారిపోయారు. మిగిలిన వారిని కాపాడగలిగాం. ఆ మాటలకు మరింత మనసు కృంగిపోయి డీలాపడింది. అయినా తప్పదు. ఇప్పుడు బతకడం కోసం ఏం చెయ్యాలి? క్షణాలు గడుస్తున్నాయి. తనకు బ్లాక్ టాగ్ వేసేశారు. తనను బతుకున్న వాళ్ల జాబితాలోంచి తీసేశారు. ఇప్పుడు తనకు కావాల్సింది CODE RED, అంటే అత్యవసర చికిత్స. ఏదో చెయ్యాలి. జాగృతావస్థకు నిద్రకు మధ్య, స్పృహకు నిస్పృహకు నడుమ కళ్ళు మూతలు పడుతున్నాయి. తను బ్రతికే ఉన్నాననే ఉనికిని చుట్టుపక్కలున్న సహచరులకు తెలియజేయాలి. ఇక లాభం లేదు. ఊపిరి బిగబట్టాడు. శక్తినంతా కూడదీసుకున్నాడు. ఆ వ్యాన్లోని ఇనుప కమ్మీకి గట్టిగా తన నుదురుని శబ్దం వచ్చేలా కొట్టాడు. మళ్ళీ స్పృహ తప్పింది కుమార్కి. తెల్లటి గది గోడలు, ఆ తెల్లదనాన్ని మరింత తెల్లగా చేస్తోన్న ఆ గదిలోని దీపాలు, ముక్కు నుంచి నోటు నుంచి వేలాడుతున్న గొట్టాలు. కుమార్ కళ్ళు తెరిచాడు. గాఢమైన నిశ్శబ్దం. అంటే తను బతికే ఉన్నాడు. వెంటిలేటర్ మీద. అంటే తనను బతికించారు. కోడ్ బ్లాక్లో ఉన్న తను కోడ్ రెడ్కి ఎలా మారాడు? తను ఆ వ్యాన్లోని కమ్మీకి నుదురుతో గట్టిగా కొట్టుకున్నాడు. ఆ శబ్దానికి అందరూ తనను గుర్తుపడతారనే ఆశ. కాని ఆ దెబ్బకి స్పృహ తప్పింది. ఈ ఐసీయూలోకి ఎలా వచ్చాడు? ఆలోచనలో ఉన్న కుమార్కు మందుల ప్రభావం వలన మళ్లీ మగత కమ్మింది. నిద్రలోకి జారుకున్నాడు.
డాక్టర్, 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 ఎలా ఉంది? తన ముఖంలోకి చూస్తున్న ఒక ఆజానుబాహువు తెలుగాయన్నే, colonel Ramadas, chief medical officer. బాగుంది సార్ అన్నాడు. తనను ఐసీయూ నుంచి సాధారణ గదికి షిఫ్ట్ చేసినట్టున్నారు అనుకున్నాడు. గదిలోని కిటికీ తలుపు తెరిచే ఉంది. చల్లటి గాలి తగిలి హాయిగా అనిపించింది. సూపర్, మీరు బ్రతికి బయటపడ్డారు. మీ సమయస్ఫూర్తి, సాహసం మిమ్మల్ని బతికించాయి. మీరు కోడ్ బ్లాక్ లిస్టులో ఉన్నారు. మన శత్రుకూటమి చంపేసిన సైనికుల మధ్యలో ఉండిపోయారు. ఆ క్రమంలో మీరు చనిపోయారనుకుని ట్రయేజ్ నిర్వహించిన వైద్య సిబ్బంది మీకు బ్లాక్ ట్యాగ్ వేసేశారు. అయితే మీ తలను వ్యాన్లోని ఒక ఇనుప కమ్మీకి కొట్టుకోవడంతో వచ్చిన శబ్దానికి అందరూ ఉలిక్కిపడ్డారు. అందుకే మరోసారి చెక్ చేశారు. అన్ని శవాల మధ్య బ్లాక్ ట్యాగులు వేసిన వారి మధ్య మీకు వేసిన బ్లాక్ ట్యాగ్ ఎర్రగా ఉంది. అది Code RED అని చూపించింది. ఎందుకో తెలుసా అన్నాడాయన. ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు కుమార్. ఆయన వెంటనే చెప్పాడు, మీరు తలతో కొట్టుకోగానే నెత్తురు కారింది. ఆ బ్లాక్ ట్యాగ్ రంగు కాస్త ఎరుపుగా మారింది. అలా మీరు Code RED ట్యాగ్లోకి మారారు. వెంటనే పరీక్ష చేసిన సిబ్బంది మీరు బతికే ఉన్నారని అర్థం చేసుకుని ప్రథమ చికిత్స జరిపి వెంటనే హెలికాప్టర్లో మన హెడ్ క్వార్టర్ ఆసుపత్రికి తరలించారు. అలా మీరు రక్షింపబడ్డారు అన్నాడాయన. ఆ మాటలకు ఒక్కసారి విస్మయం, ఆనందం రెండూ కలిగాయి. కుమార్ ఆయనకు రెండు చేతులు జోడించాడు. గాడ్ బ్లెస్ you అంటూ ఆయన చేతిని ఆప్యాయంగా నొక్కి ఆ గదిలోంచి బయటికి కదిలాడు. ఆ గది కిటికీలోంచి దూరంగా కనిపిస్తున్న భవనం ఎర్రటి బురుజుపై వెళ్లాడుతున్న త్రివర్ణ పతాకం. చేయి పైకెత్తి శాల్యూట్ చేశాడు మేజర్ సూర్యకుమార్, ఉదయించే సూర్యుడు లాంటి సూర్యకుమార్.
झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा।
ఇంతవరకు మీరు 857వ వినిపించే కథ VK 857 doctor M Suguna Rao గారి కథ CODE RED విన్నారు. ఈ కథ స్వాతి సాహస కథల పోటీలో ₹10,000 బహుమతి పొందిన కథ. దేశం కోసం కథల సిరీస్ కథ. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.